జై శ్రీరామ్ Intiki lakshmi illaluకి స్వాగతం అండి.
చూసారా కాకరకాయ కడిగి ఉంచాను. ఈ కాకరకాయతోటి మనం ఒక వెరైటీ పచ్చడి చేద్దాము. అందరికీ మంచిది. పట్టు కొంచెం చేదు ఉంటే మంచిది అంటారు కదా, కడుపుకి నులుపురుగులు ఏమైనా ఉంటే చచ్చిపోతాయి. అన్ని చేదులు తినలేమండి, కాకరకాయ చేదు ఒకటి తినగలం మనము. దీంతో కాకరకాయ మెంతికాయ చేస్తాను ఈరోజు, చూద్దురు కానీ. ఇవి చిన్న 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 ముక్కలు కట్ చేసుకోవాలి, ఇవేమి తీయకూడదు, దీంతో పాటే కట్ చేసుకోవాలి. చేదు అంటే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి చేదు ఒంటికి మంచిది అంటారు కదా, అందుకని కాకరకాయ రసాలు కాకరకాయ అన్నీ తాగలేం కదా ఇప్పుడు అస్తమానం. ఇలా వెరైటీ చేసుకుంటే అందరూ కూడా తింటారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చూపిస్తాను. కాకరకాయ మెంతికాయకి కాకరకాయలలో చిన్న ముక్కలు తరిగించుకున్నానండి కొంచెం ఇదేమో తెలుసు కదా మీకు, ఆవాలు మెంతులు ఎండుమిర్చి వేయించి పొడి చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇందుకోసం కళాయి పెట్టాను. మీకు కావాల్సిన పదార్థాలు నిమ్మకాయ కూడా కావాలి, ఒక నిమ్మకాయ. ఇందులో ఇప్పుడు మనం కళాయిలో కొద్దిగా groundnut oil, groundnut oil అండి వేసుకుందాం. సరిపోతుంది, ఎక్కువ వద్దు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు ఆవాలు చిటపటలు ఆడుతున్నప్పుడు ఇంగువ వేసుకుందాం. ఆవాలు ఆయిల్ వేడెక్కి ఆవాలు వేగుతున్నాయండి. ఆవాలు చిటపటలాడాలి. చిటపటలాడినప్పుడే మనం ఇంకేదైనా వేసుకోవాలి. ఇంకా మొత్తం ఆవాలు పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట, లేకపోతే అందులోనే కసిని ఇలా ఉల్లిపాయ రేకలు కూడా వేసుకుందాం. ఎక్కువ కాదు, ఇలాగా. ఉల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేదా ఇంకొకటి వేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో ఇంగువ కూడా వేసుకోవాలండి.
అవుతుంది కదా అప్పుడే ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఎక్కువ ఒకసారి ఎక్కువ మగ్గనివ్వద్దండి ఒక్కసారి మరీ మగ్గిపోతే బాగోవు. కొంచెం చేతి తగలా కదా వాళ్ళ నోటికి, అందుకని రోజులు వస్తుందండి. మామిడికాయ పప్పు చేస్తున్నాను అప్పుడు. ఈ స్టేజ్లో మనము ఆపేద్దామండి, ఎందుకంటే ఎక్కువ మగ్గద్దు. ఎక్కువ మగ్గిపోతే ఇంకా కూర అయిపోతుంది కదా. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆపేస్తున్నాను నేను. స్టవ్ ఆపేస్తాను. ఇది మనము ఇదే స్టేజ్లోనే సాల్ట్ వేసుకోవాలి. నేను సైంధవ లవణం వాడుతున్నానండి. సైంధవ లవణం పౌడర్ చేసుకుంటే ఇలా వస్తుంది. సాల్ట్ లాగా. అదే స్టేజ్లో సా ఇది కూడా వేయాలి మనం, పసుపు కూడా. పసుపు, కారం, ఆవాలు మెంతులు, వాము, ఆవాలు మెంతులు ఎండుమిర్చి చేసిందండి ఇది పొడి. సార్ చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా. ఎక్కువ వేగనివ్వకుండా కొంచెం పచ్చి ఉంచుకోవాలండి. పచ్చి ఉంచుకుంటే ఏముంటుందంటే అప్పుడు మనకి నిమ్మకాయ రసం పిండుతాం కదా, ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండి ఉంచుకుంటే ఆ నిమ్మకాయ పులుపుకి ఊరి బాగుంటాయి ముక్కలు. కాకరకాయ menthikaya ముక్కలండి, కాకరకాయ మెంతి ముక్కలు అంటారు దీన్ని. కాకరకాయ చేస్తున్నాను. మీకు నచ్చిందా అండి ఈ వీడియో? కాకరకాయ చల్లారిందండి, ఇందులోని నిమ్మకాయ రసం పిండేద్దాం. గింజలు తీసేసి, గింజలు ఒకటి రెండు వెళ్ళినా కూడా మంచిదండి పొట్టకి. సత్యనారాయణ రాజు గారు చెప్తున్నారు, చాలామంది చెప్తున్నారు వీడియో యూట్యూబ్లో అట్లని. ఒకటి రెండు గింజలు వెళ్ళినా కూడా కడుపులోకి మంచిదే అని చెప్తున్నారు. తర్వాత ఏరేస్తాను, ఒకటికి అడ్డం వస్తే తీసేస్తాను. వేయడం వేసేస్తాను, ఒకటి రెండు రెండు గింజలు వేసాను.
గింజలు గింజలు ఉంటాయి
గింజలు కూడా ఒంటికి మంచిదే. ఒకటి రెండు తింటాను. మా అమ్మగారు అంటున్నారు గింజలు ఉన్నాయి కదా అంటున్నారు. గింజలు కావాలంటే ఏరేసుకోవచ్చు. లేకపోతే పుల్ల పుల్లగా ఒకడు కారంతో ఊరే ఉంటాయి కదా గింజలు కూడా బాగానే ఉంటాయి తినేస్తే. ఎక్కువ రోజులు నిల్వే ఉండదు కదా పచ్చడి. ఇంకో కాకరకాయ menthikaya రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం టేస్ట్ చూసుకుని ఉప్పు తక్కువైతే ఉప్పు ఏం తక్కువ కలుపుకోవచ్చు పర్వాలేదు. ఇందులో కాకరకాయ హెల్దీ వెల్లుల్లిపాయలు హెల్దీ ఇంగు మంచిదే గ్రౌండ్ నట్ ఆయిల్ వాడాను అని నిమ్మకాయ రసం మంచిది. ఇంట్లో సాయంత్రం మామూలు సాల్ట్ వాడకుండా సాయంత్రం వాడాను. సో బౌల్ టేస్ట్ చూసుకుని బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. నేను టేస్ట్ చూస్తున్నాను ఈ స్టేజ్లోనే. చిన్న ఉప్పు తక్కువ ఉందండి ఉప్పు వేస్తాను. సాయంత్రం సాయంత్రం ఎంత వేసినా తక్కువ అనిపిస్తుంది కొద్దిగా వేసుకుని. మీ ఎమ్మి కాకరకాయ పచ్చడి menthikaya రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసాను. సాల్ట్ తక్కువైందని కలిపాను. చాలా బాగుంది. చేదు అసలు లేదండి. చాలా ఎమ్మిగా ఉంది పచ్చడి. మీరు కూడా ట్రై చేసి చూడండి నన్ను నమ్మండి చాలా బాగుంటుంది. అందులో కలిపి పిల్లలు కూడా తినేస్తారండి అంత బాగుంది. కారం కూడా లేదు. కమ్మగా ఉంది పచ్చడి ఎక్కువ కారం లేదు. ఈ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. థ్యాంక్ you for watching అండి.